Vivaha Seva all India matrimony సర్వీస్కి స్వాగతం. మీ యొక్క వివాహ సమాచారం వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని మీకు నచ్చిన అబ్బాయిల మరియు అమ్మాయిల వివాహ సమాచారం నేరుగా వెబ్సైట్లో చూసుకోవచ్చును. ఇందుకోసం ఈ వీడియో దిగువ భాగంలోని డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ ద్వారా vivaha channel వెబ్సైట్లోకి ప్రవేశించి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఒకవేళ మీకు అంత నాలెడ్జ్ లేనట్లయితే Vivaha channel customer care WhatsApp number 7702694408కి 116 రూపాయలను ఫోన్పే లేదా గూగుల్ పే యాప్ ద్వారా చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇందుకోసం 2 ఫోటోలను, ఒక ఈమెయిల్ ఐడిని పైన తెలియజేసిన వాట్సాప్ నంబర్కి వెంటనే పంపండి.